అందరికీ నమస్కారం. నిన్న ఆదివారం ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనిషి అన్నాక సమస్యల్లో అంటే దాని వాల్యూమ్ డెన్సిటీలో తేడా తప్ప ప్రతి వాళ్ళకి సమస్యలు ఉంటాయి కదండి. నిన్న ఉదయాన్నే నాకో సమస్య, మా శంకరమ్మకో సమస్య వచ్చింది. అదే చెప్తోంది ముగ్గేస్తూ. ముందు నా సమస్య ఏంటో చెప్తాను. నిన్న ఉదయం లేవగానే బాత్రూంలో ఆ మోరి అది బ్లాక్ అయిందండి. ఏంటో నీళ్లు వెళ్ళట్లేదు. అందుకని ఏంటంటే నేను నాకు పని లేకపోయినా అలాగే ఏంటి ఆరవకుండా లేచాను. అప్పటి నుంచి వెయిటింగ్ అనమాట. ఎనిమిదిన్నరకి బయలుదేరి మోర్కి వెళ్ళాను. ఏంటంటే డ్రైనెక్స్ ప్యాకెట్లు ఉంటాయి కదా, డ్రైన్లో పౌడర్ వేస్తే కరిగిపోతుందని, బహుశా ఏదైనా అడ్డుపడిందేమో కరుగుతుందని చెప్పి మోర్కి బయలుదేరాను. మోర్లో ఆ ఒక్కటి తీసుకుని వచ్చేస్తానా, రాను కదా. ఆ ముందుకెళ్ళి నిన్న ఆదివారం కదా అని ఈనాడు పేపరు, అలాగే ఏవో తోటకూర అది తీసుకున్నానమాట. అలాగే మా తమ్ముడు మామిడి పళ్ళు మంచిగా తెస్తున్నాడు. ఆ మధ్య పుల్లగా ఉన్నాయి, మళ్ళీ కొన్న మే ఫస్ట్ వీక్ వరకు నొట్టు పెట్టుకున్నానా. వీధిలో ఒకసారి కొన్నాను, వీధిలోకి తెచ్చి అతను వేర్లేండి. అలాగే మా తమ్ముడి దగ్గర కూడా నిన్న తీసుకున్నాను మళ్ళీ. ఏంటంటేనండి పెద్ద పళ్ళు కిలోకి రెండు వచ్చాయి అంతే, అవి నూట ఇరవై రూపాయలు. నోహరి పెద్దగా తినడు వాడు. అసలు రోజు పేపర్ చదవకుండా నేను ఉండలేను తెలుసండి. ఎప్పుడు రెండేళ్ల క్రితం వరకు, ఏడాదిన్నర క్రితం వరకు. అది ఎలా పోయిందో అలవాటు నాకు. కంప్లీట్ ఫోన్ తోటే నా జీవితం అవుతుంది. వీడియోస్ చేసుకోవడం, ఎడిటింగు, అప్లోడు, ఇవే పని అనమాట. అసలు పేపర్ చదవడానికి కూడా నేను టైం వెచ్చించలేకపోతున్నానా అనిపిస్తుంది నాకు. పొద్దున్న కొంతసేపు చదవచ్చు, మనం చదివినా చదవకపోయినా పేపరు పుస్తకాలు కొనాలన్న ఉద్దేశంతో ఉండేదాన్ని నేను. కంచి వెళ్ళే వరకు అలాగేనండి, అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు. ఆ తర్వాత కూడా కొంచెం తెచ్చాం. అప్పటి నుంచి మొత్తం పేపరు పుస్తకాలు అన్నీ మానేసి ఇంటికే వేయించుకునేదాన్ని పేపరు, అది కూడా మానేశానమాట. అసలు నేనేనా ఇలాగా? సండే అయితే సాక్షి ఈనాడు రెండూ కొనేవాళ్ళం. అంతేకాదు లైబ్రరీకి వెళ్ళి మొత్తం ఆదివారం పుస్తకాలు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి, వార్త, ఇవన్నీ పుస్తకాలన్నీ కూడా చదివేదాన్ని సింహాచలంలో లేండి. ఇక్కడ ఖచ్చితంగా పేపర్ మానేసే కూడా విహార్ ఉంటే వెళ్ళి తెచ్చేవాడు. ఆ తర్వాత ఎలా పోయిందో అలా పోయిందండి. ఏంటో అసలు ఈరోజు ఆదివారం ఈనాడులో ఎవరి కథ వేసాడో ఏంటో, నేను కథ పంపించాను సెలెక్ట్ అవ్వలేదు, ఏంటి నా కథ కన్నా ఇది అద్భుతంగా ఉందా, ఇలాంటి ఆలోచనలతో ఉండేదాన్ని ఒకప్పుడు. ఇప్పుడు అవన్నీ పోయాయి. మొత్తం యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్, ఇదే నా పని, నా ప్రపంచం అయిపోయింది. అయితే ఏమైంది, ఇంటికి వచ్చానా, ఇంటికి వచ్చి ఆ డ్రైనెక్స్ ప్యాకెట్ వేసానా, అయినా సరే ఇంచు కరగలేదండి, అలాగే ఉన్నాయి నీళ్ళన్నీ అలా వెళ్లకుండా.
ఏంటా ఈ సమస్య అనుకున్నాను. అలా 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 చూశాను. చూసి ఇంకా పది అవుతుండగా నృహరిని లేపానమాట. నృహరి ఇదేదో చేసుకుంటే తప్ప మనకు అయ్యేటట్లేదు అని. సరే వెంటనే అర్బన్ కంపెనీలో బుక్ చేశాడు. అయితే ఆ పని ఏదో చూసుకునే స్నానం చేద్దామని నేను అలాగే ఏవో పిచ్చి పిచ్చి పనులన్నీ చేసుకుంటూ కూర్చున్నాను. వాళ్ళు వచ్చారు. వచ్చి చూస్తే ఏంటంటే కొంచెం పెద్ద సమస్యే. నిన్న పొద్దున్న నేను చూసి అనుకున్నాను ఇది పందికొక్కు పనే అని, అలాగే ఎలక తవ్వేసింది అని చెప్పారనమాట. మొత్తం చాలా పని ఉంది, పద్దెనిమిది వందలు అవుతుంది అని చెప్పారు. అయితే ఇది మనం చేయించుకునేది కాదు కదా, ఓనర్స్కి చెప్పాలి, అది ఇంటికి సంబంధించింది కదా అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడో బయట ఉన్నారట. రేపు పొద్దున్న మేమైతే మాకు తెలిసిన అతన్ని తీసుకొచ్చి చేయిస్తామంటారు. మరి అంతవరకు ఏం చేయాలి, ఇది సమస్య కదా అంటే పదిహేను అతనైతే ఎనిమిది వందలకే చేస్తాడంటారు ఆవిడ. వాళ్ళ భాష మనకి రాదు, ఈ వచ్చిన అర్బన్ కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళ భాష కూడా అదే, వాళ్ళకి తెలుగు రాదు. మాకు తెలుగు తెలుగు కొంచెం కొంచెం వస్తుందన్నారు. మాకు ఆ హిందీ కొంచెం కొంచెం కూడా రాదు, మీకు వచ్చిన తెలుగులో మీరు మాట్లాడండి మేము అర్థం చేసుకుంటామని చెప్పాను. అయితే ఇప్పుడు చిన్న విషయం చూడండి, వంట సంగతి. నిన్న ఏంటంటే నిన్న పారాయణకి సంబంధించి ఆరగింపులో రెండు చక్కిలాలని ఉందండి ఆ పుస్తకంలో. చక్కిలాలంటే సకినాలు అంటారు కదా, అవి నాకు రావు. నేను ఎప్పుడు ఈ పారాయణ చేసినా ఇలాగే చేస్తాను. ఆ చక్కిలాల్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి జంతికలు చేసేస్తానమాట. అందుకని రెండు గ్లాసులు వరిపిండి, వాము, తెల్ల నువ్వులు, అదే నువ్వుల పప్పు, ఉప్పు వేసి కొంచెం నీళ్ళతో కలిపి అది జంతికల పిండిలాగా గట్టిగా కలిపి జంతికలు చేశానమాట. కొంచెం లావు జంతికలు అనమాట. అయితే వాళ్ళు వచ్చి చూశారు, వాళ్ళేమో ఎనిమిది వందలు అంటారు ఇంటి వాళ్ళు, వీళ్ళేమో అంత కవదు అంటారు. ఆఖరికి పోనీ మేము వేసుకుందామని వెయ్యి రూపాయలు అన్నాం. అప్పటికే బుకింగ్కి జిఎస్టీతో అన్నిటితో కలిపి మూడు వందలు అయింది. అంటే లేదు ఆఖరికి ఇంక ఎలాగైనా సరే ఆ పని మనం చేయించుకోక తప్పదు, వాళ్ళు వచ్చిన వాళ్ళు పని చేసే కదా వెళ్తారు. నాకు ముఖ్యంగా అప్పుడు అవసరం అనమాట మాకు, ఇంకా తప్పదు. రేపు పొద్దున్న వాళ్ళు వస్తారో ఎప్పుడు వస్తారో ఎప్పుడు చేయిస్తారో, ఇలాంటి పనులకు అంత తొందరగా మనుషులు దొరకరు అనుకుని ఇంకా సరే చెయ్యండి అనుకున్నాం. వాళ్ళు పదిహేను వందలకు వచ్చారు. లేదు అసలు అంతైతే ఇవ్వే ఇవ్వము మేము, అంత అవదు అని ఆవిడ ఫోన్లో వాళ్ళతోటే అంటున్నారనమాట. లేదు అవుతుంది, చాలా పెద్దగా చెయ్యాలి అని వాళ్ళు అంటున్నారు. మొత్తానికి ఇంకేదైతే అదైంది మేమే పెట్టుకుందాం అని చెప్పి నేను పన్నెండు వందలు అనబోతున్నాను, నృహరి అదే అనబోయాడు, వాళ్ళు కూడా బారా హజార్ అన్నారు. ఓకే కానివ్వండి అన్నాను. వాళ్ళైతే వెయ్యి రూపాయలే రెంట్లో కట్ చేసుకుంటాము, మాకు తెలిసిన వాళ్ళైతే అంతకే చేస్తారు అన్నారు. సరే ఇలా ఇది పీకానాన్ లాగాన వ్యవహారం అవ్వదు అని చెప్పి సరే చెయ్యండి అన్నాము. ఇంకా నెక్స్ట్ మంత్ రెంట్లో వెయ్యి రూపాయలు కట్ చేస్తారనమాట. ఇంకా మాకు బుకింగ్కి దానికి ఇంకో రెండు వందలు ఐదు వందలు అయింది. అయితే ఏంటంటే విశేషం చెప్పనా, వాళ్ళేమో ఈరోజు ఉదయం వరకు వాడద్దు అన్నారు. నా స్నానం ఎలాగైనా సరే బయట బాత్రూంలోనే అయింది. నాకు షవర్తో చేస్తే తప్ప చేసినట్టు ఉండదు, ఒక బాధ కాదనుకోండి.
ఏదో బాధపడ్డాను. పైపు ఉంటుంది కదా, వాటర్ పైపు ట్యూబు, అది ట్యాప్కి పెట్టుకొని ఏదో చేసుకొని మొత్తానికి అయింది. ఈ తోటకూర శుభ్రం చేసి ఉంచాను, పొద్దున తెచ్చాను, నిన్న పొద్దున తెచ్చాను కదా, అది కూర చేస్తే నృహరి తింటాడని. నాకేం చేయకమ్మా, నేను బయటకు వెళ్తాను, సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు. సరే నా సంగతి నేను చూసుకున్నాను. చూశారు కదా జంతికల ఆరగింపు, కొంచెం అన్నం వండుకొని కందిగుండ పెరుగు టమాటా పచ్చడితో నిన్న నేను తినేసాను అనమాట. ఇంక రాత్రికి వచ్చాక నాకు నిజంగా నేను చాలా అలసిపోయానండి. ఎంతైంది తెలుసా, పూజ పారాయణ ఈ ఆరగింపు ఇవన్నీ అయి నేను తినేసరికి మూడున్నర దాటింది. ఇంకా ఈ పూట బయట తినేస్తావా అని అన్నాను నృహరితోటి. సరే అమ్మా అన్నాడు. కానీ మళ్ళీ ఐడియా వచ్చింది, ఈ రోజు నుంచి వాడు ఖచ్చితంగా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో తింటాడో తిండో తెలియదు, అందుకని నాన్న తోటకూర పకోడీలోకేనా నీకన్నాను. చాలా బాగుంటాయి చేసి అన్నాడు. ఆ కట్ చేసిన తోటకూరలో సగం ఇలా గిన్నెలో వేసుకున్నాను. తర్వాత రెండు గరిటెల పైగా శనగపిండి, కొంచెం వరిపిండి వేసాను. పచ్చిమిరపకాయలు అల్లం గ్రైండ్ చేసి వేసాను. ఉప్పు జీలకర్ర ఇంగువ వేసి గట్టిగా కలుపుకున్నాను పకోడీల పిండి. అంటే ఆ తడితోటే కలిపాను అనమాట, ఇంకా ఎక్కువ నీళ్ళు వేసినట్లేదు. తర్వాత పకోడీల్లో వేస్తే వాడు డిన్నర్ చేసాడనమాట. అంతకుముందు ఈ జంతికలు తిన్నాడు. తిని అమ్మ బాగున్నాయమ్మా అన్నాడు. కానీ ఎందుకోనండి ఉత్తి వరిపిండి చేస్తే నూనె ఎక్కువ పీలుస్తుంది. నిజం చెప్పాలంటే శనగపిండి జంతికల కంటే కూడా ఏ జంతికలు చేసినా అప్పటికంటే కూడా నిన్నెందుకో పీల్చినట్టు అనిపించాయి. అయితే అయిపోయింది రెండు రెండు గ్లాసులే కదా. అయితే శంకరమ్మ సమస్య చెప్తున్నాను కదా, ఏంటంటే పెద్ద కూతురికి పెళ్లిలో ఎనిమిదిన్నర తులాలు బంగారం పెడతానని ఒప్పుకుందిట. అప్పుడు ఐదున్నర తులాలే పెట్టిందిట. ఇప్పుడేమో మిగిలిన మూడు మూడున్నర తులాలు పెడితే తప్ప ఒడిబియ్యం పోయడానికి వీల్లేదు అంటున్నారట. ఒడిబియ్యం పోయాలంటే ముందు ఇది చెయ్యాలమ్మా, నేను ఎక్కడి నుంచి తెస్తాను అంది. మరి ఎలా ఒప్పుకున్నావు శంకరమ్మ అంటే, మరి తెలియదు కదమ్మా, అప్పుడు ఎలాగో అలాగ చేద్దామని అనుకున్నాను, మరి పెళ్ళి అవ్వాలి కదా, నేను ఇప్పుడు అదే అంటున్నాను, ఇంకో బిడ్డ ఉంది పెళ్ళికి, కొంచెం చూడండి అని. అయితే ఎలా పెద్ద కూతురు అల్లుడు ఇద్దరు ఉద్యోగాలు అనమాట. అయితే వాళ్ళతో అన్నాను, నేను మీరే లోన్ పెట్టుకొని కొనుక్కోండి, ఆ లోన్ ఏదో నేను కడతానని చెప్పాను అంది. పాప నిజంగా నా సమస్య కంటే మా శంకరమ్మ సమస్య ఇంకా పెద్దది కదా. ఏమోనండి అసలు ఒక ఆధారం లేకుండా అంతంత ఎలాగా ఒప్పుకుంటారా అనిపిస్తుంది నాకైతే. ఏమో మరి ఊర్లో భూములు అవి ఉన్నాయేమో నాకు తెలియదు, కానీ ఇంకా ఈరోజు వచ్చింది, కానీ నేను ఆ వివరం ఏం అడగలేదు. అయ్యే మనం ఆర్చాలా తీర్చాలా చెప్తే వింటాం కానీ అనుకున్నాను. అయితే నిన్న నృహరి కేసరి టూ సినిమాకి వెళ్తానని వెళ్ళాడు. అంటే అక్కడ దగ్గరలో చూస్తే మాకు దగ్గర థియేటర్స్లో ఎక్కడా కూడా టికెట్స్ లేవన్నమాట. అంటే షోవే లేదు, ఆ మూవీయే లేదు ఆ థియేటర్స్లో. అందుకని కొంచెం మూసారాంబాగ్ అక్కడ థియేటర్కి వెళ్ళాడు. అక్కడేమో వెళ్ళి తీసుకోవాలన్నమాట టికెట్లు, వాళ్ళు బుక్ my show అక్కడ కనిపించలేదు.
అందుకని వెళ్ళాడు. వెళ్తే అక్కడ అసలు ఎవరు లేరట, వీడు ఇంకొకరు వచ్చారట, అందుకని షో క్యాన్సిల్ అయిందట. నా పనంతా అయ్యి నేను తిని మంచం మీదకి వచ్చేసరికి నాలుగు అయిందండి. ఆ మరో పావు గంటకే వాడి గది తలుపు తీసిన చప్పుడు వినిపిస్తుంది. అంటే వాడి గదికి బయట నుంచి తాళం వేసుకుని వెళ్తాడు బయటకు వెళ్తే, నేను మళ్ళీ లేచి తీయాలి కదా అని. నేను లేచి వెళ్ళి ఏమమ్మా అప్పుడే వచ్చేసావంటే, ఇలా ఇలా తర్వాత చెప్తానమ్మా, అర్జెంటుగా నాకు కాలుందని తలుపేసుకున్నాడు. అదేంటో ఎప్పుడూ ఇంతవరకు వాడు ఏమీ సాటర్డే సండే ఏమి అటెండ్ అవ్వలేదు పెద్దగా, కానీ నిన్న ఎందుకో కాల్లో జాయిన్ అవ్వమన్నారట. అది అయ్యాక సుమారు గంటన్నర తర్వాత వచ్చి వివరం చెప్పాడు. సరే అప్పుడు ఈ డిస్కషన్ అయింది తోటకూర పకోడీలు అది. తర్వాత ఏంటంటే మ్యాంగో కస్టర్డ్ నాకు తినాలనిపించింది. రెండు చెంచాలు కస్టర్డ్ పౌడర్ పాల్లో కలిపి కస్టర్డ్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. పెద్ద మామిడి పండు ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ టూటీ ఫ్రూటీ ఎప్పటిదో ఉందన్నమాట, అవి ఒక ఒకసారి వాడాను, ఇంకా ఉన్నాయి. ఇవి మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్, ఇవి ఒక రెండు చుక్కలు వేసాను. తర్వాత మామిడి పండు ముక్కలు వేసి బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను. నృహరి పకోడీలకు ముందు ఇంకా తినడానికి ముందు అన్నాడు, ఏదైనా స్వీట్ ఉందేమిటమ్మా అని. ఏమన్నా నువ్వు తింటావా అంటే ఆ తినాలనుంది అన్నాడు. చూసావా నా తల్లి మనసు, నాకు తినాలనిపించినప్పుడే నీకు తినాలనిపిస్తుంది అని నాకు తెలుసు, అందుకే ముందే కస్టర్డ్ చేశాను, కాకపోతే నేను రెండు చెంచాలు పంచదార వేసాను అన్నాను. నీకు నప్పదు కదా అంటే ఆ పర్వాలేదు నప్పుతుంది అన్నాడు. ఓకే, నేను అది ఇద్దరికీ కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా ఈరోజు ఉదయం అయితేనండి నృహర్ని ఆఫీస్కి వెళ్ళిపోయే ముందు నాకు పువ్వులు తెమ్మన్నాను. బుధవారం రంగురంగుల పువ్వులు తెస్తారు కదా, అతను రెగ్యులర్గా వస్తారు, ఎప్పుడు కావాలన్నా తీసుకోవచ్చు. కానీ లాస్ట్ ఇయర్ ఒక వీడియోలో చెప్పాను చూడండి, కొంచెం పంతం వచ్చి రెండు నెలలు మానేశానని. మళ్ళీ సేమ్ అండి, అతను పిలుస్తున్నా సరే చూస్తూ వెళ్ళిపోతారేంటో, పోనీ చూడకపోతే వినిపించుకోకపోతే అనుకోవచ్చు, చూస్తూ వెళ్ళిపోతారు. ఈసారి గట్టిగా నిర్ణయించుకున్నాను, ఇంకా ఎంత అవసరం ఉన్నా సరే ఇతని దగ్గర కొనకూడదు అని. ఎందుకంటే వ్యాపారం అతనికే అక్కర్లేనప్పుడు మనకేం బాధ చెప్పండి. నోహరు వెళ్ళి వాకింగ్కి వెళ్తూ ఉంటాడు, తెచ్చి మందాం అనుకున్నాను. అయితే ఏంటంటే ఈ బండి తోసుకుని వచ్చే అతను రేపు వస్తారనమాట. సోమవారం రానమ్మా మంగళవారం వస్తానని శనివారమే చెప్పాడు. అతను వస్తే అతను మంచివే తెస్తున్నారు. ఈసారి మాత్రం చాలా పంతంగా ఉంది నిజంగానండి. ఇతని దగ్గర అసలు తులసి కోసమే అతని బండి కూడా ఆపుతానన్నమాట నేను. కానీ నాకు ఎదురింట్లో ఎదురు బిల్డింగ్లో ఉన్న ఆవిడ కొంచెం పెద్ద ఆవిడండి. నేను ఓ రోజు తులసి కొంటుంటే ఉండండి మీకు తులసి మొక్కలు నేను ఇస్తానని చెప్పి ఒక మూడు నాలుగు వారాల క్రితం బుధవారం అనుకుంటాను, లోపల నుంచి చక్కగా ఆవిడ తీసి పెట్టారు. అప్పుడే మట్టితో సహా వేళ్లతో సహా తెచ్చి తులసి మొక్కలు బోల్డ్ ఇచ్చారండి. అప్పుడు వేరే గోల నిండా మట్టి వేసి, మట్టి తక్కువ ఉంది, చిన్న గోళాల్లో ఉన్నవి అందులో వేసి ఆ నృహరన్నీ పెట్టేశాడు అనమాట. చక్కగా బతికింది. నిన్నే ఆవిడ కనిపిస్తే చెప్పానమాట, నేను పొద్దున మోరుకెళ్తూ ఉంటే, ఏమండి మీ తులసి మొక్కలు బ్రహ్మాండంగా బతికేయండి, thank you very much అని. అంటే ఆవిడ కూడా చాలా సంతోషించారు. ఇంకా ఈరోజు అయితే నృహర అలా పువ్వులు ఇచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాక నా పూజ పారాయణ ఇవన్నీ అయ్యాయి. ఈరోజు ఆరగింపు ఏంటంటే దధ్యోజనం.
దానికోసం ఏంటంటే చూడండి, ఆ గరిటెడు బియ్యం తీసుకున్నానండి. అవి వండి అందులో సగంలో దద్దోజనం కలిపాను పోపు వేసి, మిగిలిన సగం అలాగే ఉంది. ఇంకా ఈ పని అంతా అయ్యాక నాకు బయటకు వెళ్ళే పని ఉంది. ఏంటంటే ఆ గురువారెడ్డి గారు రాసిన మందులు మూడు నెలలకు రాశారు కదా కోర్సు. నిజం చెప్పనండి, ఒక నెల కోర్సు అయ్యి వారం అయిపోయింది, వారం పైన అయింది. అది వాడాలా వద్దా అని ఆలోచిస్తున్నానండి నేను. చాలా ఖరీదైన మందులు, ఆరు వేల రూపాయలు ఒక నెల కోర్సు. డబ్బుల కోసం కాదు, అలా ఆలోచించి సరే ఏదైతే అదైంది, ఈ రెండు నెలలు వాడేద్దాం, తర్వాత సంగతి తర్వాత చూసుకుందామని వెళ్ళానమాట. అక్కడి నుంచి ఒక ఫాల్ కొనుక్కుందామని వెళ్ళాను. మీకు అందరికీ తెలుసు కదా వైవి కలెక్షన్స్ సునీత గారు, ఆవిడ షాప్కి వెళ్ళాను అనమాట. మీరే చూడండి.
ఇవి నాకెవరో వినాయక చవితి షాపింగ్లో కొనిచ్చారు మా ఫ్రెండ్స్.
బాగున్నాయి, బాగుంది.
నాలుగు సెట్ అనమాట, చాలా బాగున్నాయి. రెండేళ్ళు అవుతుంది. ఏంటి సునీత్ గారు ఎలా ఉంది బిజినెస్ చెప్పండి?
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
ఏదో బాగానే ఉన్నామండి.
బాగుంది మేడం.
చూడండి, ఫాల్ కోసం వచ్చి ఇవన్నీ కొన్నాను. ఏది రింగ్ పడిపోయిందా?
ఆ, ఇక్కడ ఉంది మేడం. అది సేమ్ ఉంటుంది.
ఊరికే వదిలేస్తే ఎలా చెప్పండి. ఈ రెండు ఇయర్ రింగ్స్, ఈ ఫింగర్ రింగ్, ఈ ఫాలు పదిహేను రూపాయలకి వచ్చి రెండు వందల తొంభై ఐదు రూపాయలు బిల్ చేశాను. ఏమంటారు సునీత్ గారు, చేయమంటారా బిల్ వద్దా?
చెయ్యండి మేడం, అంతే. ఒకదానికోసం వచ్చి మళ్ళీ అన్ని తీసుకుంటారు ఎవరైనా కస్టమర్స్.
మంచి మంచివి అఫోర్డబుల్ రేంజ్లో తెండి, నేను తప్పకుండా ఏం తెచ్చినా తీసుకుంటాను.
షూర్ మేడం, అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తాయి మన దగ్గర.
Okay okay, all the best అండి.
Thank you madam.
ఈరోజు మళ్ళీ మీ ఛానల్ గురించి చెప్తాను.
Okay madam, thank
మీకు మంచి బిజినెస్ బాగా జరగాలని, affordable రేట్స్లో మీరుంటే తప్పకుండా కస్టమర్స్ వస్తారు.
thank అన్ని రీజనబుల్ ప్రైజెసే ఉంటాయి madam.
యాక్చువల్గా నేను చూశాను కదా, అన్నీ మీ రేంజ్ అంతా కూడా అఫోర్డబుల్లే.
Thank you madam.
Okay అండి, బాయ్.
Bye madam.
నేను ఆ మధ్య చెప్పాను కదా వైవి కలెక్షన్స్ అని, ఈవిడికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. నేను ఇక్కడ నా టైటిల్లో పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, కొన్నా కొనకపోయినా మీ ఇష్టం, కానీ చూడండి. అన్నీ అఫోర్డబుల్ రేంజ్. నేనైతే ఫ్యాన్సీ కలెక్షన్ ఇష్టపడను, కాటన్ ఇష్టపడతాను కాబట్టి నేను తీసుకోలేదు. కానీ ఆ మధ్య ఒకటి తీసుకున్నాను దసరాల ముందు, అది చాలా బాగుంది. ఫ్యాన్సీ ఐటమ్స్ ఇష్టపడి వాళ్ళు ఎవరైనా సరేనండి, ఐదు వందల నుంచి కూడా చాలా మంచివి ఉన్నాయి. నిజంగా నాకు కొనేయాలనిపిస్తుంది. ఇప్పటికే కుట్టుకొని బ్లౌజులు చాలా ఉన్నాయని అలా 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 నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. మరి అక్కడి నుంచి బయలుదేరి ఇంకా వెనక్కి మళ్ళీ మా తమ్ముడు దగ్గర ఇంకో కిలో మామిడి పళ్ళు కొనుక్కొని, అంటే పారాయణ చేస్తున్నాను కదండి ఆరగింపు కోసం. అలా ఇంటికి వచ్చి ఇంకా దద్దోజనం తిని మధ్యాహ్నం కొంతసేపు పడుకున్నాను. నిద్ర పట్టదులేండి, మధ్యాహ్నము లేదు రాత్రి లేదండి. ఏంటో నిద్ర పట్టకపోవడానికి నాకు ఈ అవినాభావ సంబంధం నాకు అర్థమవుదు. కానీ ఇంకా అలాగే లేచి కొంచెం బ్లాక్ టీ తాగి ఇలాగే ఈ వీడియోకి వాయిస్ ఇస్తున్నాను అనమాట. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.